మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Andhravilas Movie News channel ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
పవన్ కళ్యాణ్ ఓజీ సినిమా నిర్మాతలకు కోర్టు ధిక్కరణ కేసు రూపంలో షాక్ తగిలింది. టికెట్ల ధరల వివాదంపై మల్లేష్ యాదవ్ డీవీవీ ఎంటర్టైన్మెంట్స్కు లీగల్ నోటీసులు పంపారు. కోర్టు తీర్పును ధిక్కరించి తనను అవమానించినందుకు క్రిమినల్ కేసు నమోదు చేస్తానని ఆయన హెచ్చరించారు. ఈ పరిణామం సినీ వర్గాల్లో చర్చకు దారితీసింది. పవన్ కళ్యాణ్ సుజీత్ కాంబినేషన్లో ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఓజీ సినిమా విషయంలో నిర్మాతలు డీవీవీ ఎంటర్టైన్మెంట్ వారికి ఊహించని షాక్ తగిలింది. ఇలా నిర్మాతలకు మల్లేష్ యాదవ్ లీగల్ నోటీసులు జారీ చేశారు. డీవీవీ నిర్మాణ సంస్థకు లీగల్ నోటీసులు జారీ చేయడం ఏంటి, అసలేం జరిగిందసినే విషయానికి వస్తే ఇటీవల ఓజీ సినిమా విడుదల కాబోతున్న నేపథ్యంలో తెలంగాణ, ఆంధ్రాలో కూడా ఈ సినిమా టికెట్ల రేట్లు పెంచుతూ జీవో జారీ చేశారు. అయితే ఈ సినిమా టికెట్ల ధరల పెంపు విషయంలో మల్లేష్ యాదవ్ అనే వ్యక్తి తెలంగాణ హైకోర్టును సంప్రదించారు. ఇలా హైకోర్టులో పిటిషన్ దాఖలు చేయడంతో ఈ సినిమా టికెట్ల ధరల విషయంలో కోర్టు నుంచి ఊహించని తీర్పు వచ్చింది. అయితే కోర్టు తీర్పు రాత్రి ఉదయం పదకొండున్నరలకు వస్తే అంతకుముందే డీవీవీ నిర్మాణ సంస్థ తను అధికారిక ఎక్స్ ఖాతాలో మల్లేష్ యాదవ్కు నైజాం ఏరియాలో ఎక్కడైనా ఓజీ సినిమా టికెట్ ధర కేవలం వంద రూపాయలు కే ఇస్తాము అంటూ పోస్ట్ పెట్టారు. అయితే ఈ పోస్ట్ పట్ల మల్లేష్ యాదవ్ తీవ్రస్థాయిలో అభ్యంతరం వ్యక్తం చేశారు. ఇలా డీవీవీ నిర్మాణ సంస్థ తన గురించి అధికారిక ఎక్స్ ఖాతా ద్వారా ఇలాంటి పోస్ట్ చేయడం అంటే తనని పూర్తిగా అవమానపరచడమేనని ఈయన వెల్లడించారు. రాజ్యాంగ పరంగా తాను కోర్టులో పిటిషన్ వేసినందుకు తనను కించపరుస్తూ అవమానకరంగా పోస్టులు పెట్టి హీరో అభిమానుల చేత నన్ను ట్రోల్స్ చేయించడం చట్టపరంగా పూర్తిగా విరుద్ధమని తెలిపారు. నా విషయంలో ఇలా చేసినందుకు నిర్మాణ సంస్థకు లీగల్ నోటీసులను పంపిస్తున్నానని, నిర్మాణ సంస్థపై క్రిమినల్ కేసును నమోదు చేస్తున్నాను అంటూ ఈ సందర్భంగా మల్లేష్ యాదవ్ వెల్లడించారు. మరి ఈయన చేసినటువంటి ఈ వ్యాఖ్యల పట్ల డీవీవీ స్పందన ఎలా ఉంటుందో తెలియాల్సి ఉంది. ఇక పవన్ కళ్యాణ్ హీరోగా ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఈ సినిమా కోసం భారీ స్థాయిలో టికెట్ల రేట్లు పెంచుతూ రెండు రాష్ట్రాలు అనుమతులు తెలిపిన సంగతి తెలిసిందే. ఓజీ నిర్మాతలపై కోర్టు ధిక్కరణ కేసు. ఇరవై ఎనిమిది, రెండు వేల ఇరవై ఐదు ఇకపోతే తెలంగాణలో సినిమాటోగ్రఫీ మంత్రి అనుమతి లేకుండా సినిమా టికెట్ల రేట్లు పెంపుకు జీవో విడుదల చేశారంటూ ఇటీవల సినిమాటోగ్రఫీ మంత్రి ఆగ్రహం వ్యక్తం చేయడమే కాకుండా ఇకపై తెలంగాణలో ఏ సినిమాలకు కూడా సినిమా టికెట్ల రేట్లు పెంచే ప్రసక్తే లేదంటూ తెలియజేశారు. ఇక ఎన్నో అంచనాల నడుమ సెప్టెంబర్ ఇరవై ఐదో తేదీ ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఓజీ సినిమా పాజిటివ్ టాక్ సొంతం చేసుకున్నప్పటికీ అనుకున్న స్థాయిలో కలెక్షన్లు మాత్రం ఆకట్టుకోలేకపోయింది. ఇక ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు వచ్చి నాలుగు రోజులు అవుతున్న నేపథ్యంలో కలెక్షన్లు కూడా భారీగా పడిపోయాయి. సినిమాపై పవన్ కళ్యాణ్ అభిమానులు ఎన్నో అంచనాలు పెట్టుకున్నప్పటికీ అనుకున్న స్థాయిలో సినిమా ప్రేక్షకులను ఆకట్టుకోలేకపోయినా పర్వాలేదనిపించుకుంది. నేటి తరం యువత కోసమే గుణశేఖర్ యుఫోరియా స్టోరీ లైన్ ఇదేనా? మల్లేష్ యాదవ్ చేసిన ఈ ఆరోపణలపై డీవీవీ ఎంటర్టైన్మెంట్స్ ఎలా స్పందిస్తుందో చూడాలి. ఈ కోర్టు ధిక్కరణ కేసు భవిష్యత్తులో సినిమా నిర్మాణ సంస్థలపై ఎలాంటి ప్రభావం చూపుతుందో వేచి చూడాలి.